ఈరోజు మన ఏరియాలో దొండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, కరివేపాకు, మామిడికాయ కూడా తెంపుకుందామని. రేపు ఉగాది పండుగ, ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడు మా తోట పేరు ఏందనుకుంటారా? మా ఇంటి పైన తోట మల్లన్న టెర్రస్ గార్డెన్. నా పేరేమో చంద్రకళ. ఇప్పుడు దొండకాయలు తెంపుకుందాం రండి. ఇంకో ఇప్పటికైనా నాటు దొండ. ఈ దొండ చెట్టు అయితే ఏం వెళ్తుంది ఏం వెళ్తుంది తెంపినప్పుడల్లా కిలా, కిలోన్నర, రెండు కిలోలు. ఇగో మనం బ బలం పెట్టిన దాన్ని బట్టి పెద్ద బూడిద పోసినాం, పెంటేసినాం. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఇదంతా తీగలేను, తీగలు. ఇంకో ఇదంతా తీగలేను. ఇంకా ఇవన్నీ ఈ కొన్ని తీగలు ఏమో చచ్చిపోయినాయి ముదురువి. మళ్ళీ ఎగురు పెట్టి ఇంకో ఇంత ఇంతలా కాయలు. ఇంకో ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత ఇంతలా ఉన్నాయి. అయ్యో ఒకటి కింద పడ్డ చిన్నవి. ఇవన్నీ అవి నేను దొండకాయలే పావు కిలోలు తెత్తు వెళ్తున్నాయి. ఇంకో ఈడ ఆరు దొండకాయలు. తీగలు అయితే ఏం బారుతుంది, కాయ కాగానే ఆ తీగ పోతుంది మళ్ళా. ఎంత ఇంకో అసలు ఇంకో ఇక్కడ ఇంకో ఎట్లా ఉన్నాయి, ఎంత ఇంతలా ఉన్నాయి కాయలు అయితే. ఎంత మంచి జంట దొండ చెట్టు అయితే ఈ ఇత్తనం చేసిన వాళ్ళే మంచి మంచోళ్ళు. అబ్బాబాబా ఈ కూర కూడా మందులేని కూరగాయ ఎంత రుచి ఉంటాయి. ఈ పిందెలు ఇంకో ఇవి, ఇగో ఇవన్నీ పిందెలు. ఇంకో ఇగో ఇక్కడ ఇంకో మీరు చూస్తున్నాగానే తెంపుతా చూడండి. దొండకాయలు తెంప చూపిస్తారు అనుకుంటారేమో కానీ నేను పెట్టిన ఐటమ్లు ఏమేమి పెట్టినామో అవి ఇక మరి తప్పకుండా ఛానల్ పెట్టినప్పుడు చూపించాలిగా. అందుగురించే ఇవి ఐదు రోజులకి ఐదు రోజులకే వస్తున్నాయి. నేను మధ్యలో నాడు తెంపుకుపోతూనే ఉన్నా. శనివారం మళ్ళీ బుధవారం నాడు కొన్ని కాయలు తెంపుకుపోతున్నా, మళ్ళీ ఇవాళ శనివారం తెంపుతున్నా. ఇంకో ఈయనే మూడు ఉన్నాయి చూడు వరుసగా తీగ ఎగిరి పెట్టి ఈడ మూడు కాసినాయి. ఇంకో అప్పుడు మా ఈడియాలో వచ్చింది టమాటా చెట్టు, ఇంకా కూడా రెండు మూడు ఈ టమాటా పండ్లు ఉండే ఉన్నాయి చూడు. ఇవి మంచిగా ఉంటాయి, ఇవెందుకు చిన్న చిన్నవి అనుకునేరు, పుల్లగా బాగుంటాయి. ఆకల సాటు పోతూనే ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో ఇట్లా ఒక ఇట్లా ఆకల సాటుకుంటాయి. ఇవన్నీ మనం భద్రంగా దొలాడుకోవాలి. ఇగో ఇవి కీలకి ఎక్కువనే వెళ్ళినాయి. ఇన్ని వెళ్ళినాయి మనకు. బుధవారం నాడే తెంపిన, మళ్ళీ శనివారం నాడు ఇవ్వాలి. ఇగో ఇన్ని దొండకాయలు, ఒక్క చెట్టే ఇన్ని దొండకాయలు. ఈ కాలంలో కూడా ఇది మూడో నెల, ఈ కాలంలో కూడా ఇన్ని దొండకాయలు వెళ్తున్నాయి. కాకరకాయలు గిట్ల తెంపుకుందాన్ని. ఇంకో ఇప్పుడు ఈ కవర్లో పోదాన్ని తీ.
ఇంత కరిమాకు తెంపుకున్నాను ఇప్పుడు. కరిమాకు మందు లేదు పెంటతో అంటే. దొండ చెట్టు, మామిడి చెట్టు అంతే. ఇంకా ఇక్కడ కాకరకాయ ఉంది తెంపుదని. ఇంకా ఎంత మంచిగా కాసినాయి చూడు చెట్టు. ఇది నాటు కాకరి. ఇంకో ఈడ కూడా ఉంది ఒకటి, ఇంకో ఇక్కడ కూడా ఉంది ఒకటి, ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకో ఇప్పుడు మనకు ఒక మూడు కాకరకాయలు వెళ్ళినాయి. రెండు ఉల్లిగడ్డ వేసి రెండు టమాటాలు వేసి ఉంటే ఇద్దరికి సరి. చెట్టు అన్ని మామిడి చెట్లు తక్కువ కాసినాయి, మామిడి చెట్టు బాగానే కాసింది. అవో ఆడ పెద్ద పడ్డాయి, పెద్ద పెద్దగా ఈడ ఐదు కాయలు పడ్డాయి. ఇంకో ఈ కొమ్మకు కూడా ఇంకో రెండు ఉన్నాయి, ఇంకో ఇక్కడ ఉన్నాయి, ఇంకో ఇక్కడ ఇక్కడ చూడు గుతులు గుతులు బాగానే పడ్డాయి, మంచిగా పడ్డది. ఇదే ఫస్ట్ సారి కాయ బట్టి. ఇంకరా కిందికి ఉంది, ఇది కిందికి ఉంది. ఇప్పుడు ఈ కాయ తెంపుకుందండి. మామిడి చెట్టు కాసింది, మంచిగానే పడ్డాయి. ముందుకైతే ఇంకా బాగా కాస్తుంది. తోటలో టమాటాలు ఉన్నాయి తెంపుకుందని. టమాటాలు ఉన్నాయి, వంకాయలు, ఇంత తోటకూర ఉంది. ఇక అన్నీ ఉన్న కాడికి అన్నీ మనకు అవసరం ఉన్నాయి అన్నీ తెంపుకుందాం. ఇప్పుడు వంకాయలు తెంపుకుందాము. చెట్టు కొన్ని చెట్టు కొన్ని వెళ్ళినా కానీ మనకు పూటకు సరిపోయారు. తోట ఒకసారి ఒకటి ఇది నల్ల వంకాయ తెంపంగా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ చెట్టు చూడు ఎంత మంచిగా వచ్చింది. ఈ వెళ్ళిన కాడికి వెళ్ళినా కానీ కొన్ని వెళ్ళినా కానీ ఎంత పుల్లగా ఉంటాయి. అమ్మ చింతపండు ఏంది అందరూ మనకు అందరికి తెలిసిందే. కానీ ఇక నేను చెప్తున్నా, ఎందుకంటే ఎక్క ఏ భూములకు అయినా గట్టినే ఉంటాయి అనుకొని అనుకోవాలి. క్యాప్సమ్ ఉన్నాయి ఇక్కడ, ఒక క్యాబేజీని తెంపుకుందని ఎంత మంచిగా వెళ్ళింది చూడు. వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంత వెళ్ళినా నాకైతే మనం మందలేని కూరగాయలంటే ఎంత సంతోషం. ఒకటి ఇంకో ఇక్కడ కూడా ఉంది క్యాప్సమ్, సూపర్ ఉంది ఇక్కడ. ఓకే, కొద్దిగా సుక్కకూర ఉంది. ఈ సుక్కకూర మనం ఇప్పుడు కట్ చేసుకుందాం.
కొద్దిగా సుక్కకూర, సో కొద్దిగా తోటకూర వెళ్ళినా పాలకూర వెళ్ళినా ఇండ్లు వేసుకోవచ్చు. ఇది గింత అంత ఉంది, ఎట్ట చేసుకోవాలనుకోకుర్రి. ఇంకా ఎంత మంచిగా ఉంది. ఇదేమో అలాగా పోసిన, ఇవి సపరేట్ పోసిన, ఇవి ఇంకా పెద్దగాలే. ఇంకో ఇక్కడ కూడా ఉంది ఒకటి తోటకూర చెట్టు, దీన్ని మొత్తం తీసుకుందాను. ఇది పాలకూర, అది పాలకూర పెద్ద కావాలి. ఇంకా ఇట్లా ఉంటుంది. చేసిన దీంతో నాలుగు తోట నాలుగు తేపలు ఐదు తేపలు. ఇగో చూడు ఎట్లా ఉంది, మొద్దు మొద్దుకే అయింది. ఇట్లా కట్ చేస్తా ఉంటే ఇట్లా ఎగురు పెడతాయి. ఇంకో ఇలా కూడా ఉంది, దీన్ని కూడా కట్ చేద్దాం. మనం అందం వెళ్ళాం చాలు. ఏముంది, ఇరవై రూపాయలు పెడితే నాలుగు కట్టలు ఐదు కట్టలు, అవి ఏళ్ళు ఉన్నట్టే సన్నగా వంతే ఇద్దరికి కాదు అది. మన తోటలో వెళ్ళింది అయితే మేమైతే నలుగురు మనుషులం ఒక పూట బందోబస్తుగా తింటున్నాం, మాకు అంత వెళ్తుంది. ఎంత భారీగా అయినాయి చూడు తోటకూర చెట్లు, ఎంత మంచిగా ఉంది. నాకు ఇత్తనాలు ఉన్నాయి, అందుకనే దీన్ని తీసేస్తున్నా. కొద్దిగా ఉంది. ఇంకో ఇంట్లో వంకాయ చెట్లు పెట్టినా, ఇంకా ఇంట్లో ఏం పడని ఈ వంకాయ చెట్టు పెద్ద కావాలి. మళ్ళీ ఇదివరకు ఎర్ర తోటకూర చెట్టే ఉండే, అవి అన్నీ రాలిన గింజలే. అవి అది పెద్దగా అది ము ముదిరిపోయింది ఆ చెట్టు, ఇంకొద్దని దాన్ని తీసేసిన అవి రాలినే ఇవన్నీ. ఇంకో ఎంత మంచిగా వస్తుంది చూడు. ఈ పెద్ద ఇక్కడ చేస్తామంటే ఈ చిన్నవి పెద్ద అవుతుంటాయి. ఇది మీరు జర ముదిరిపోతే ఇగో ఇట్లా అవుతుంది. ఇది మన మందమన అవుతుంది, ఇంటి మందమన. అబ్బా ఎంత మంచిగా వాసన వస్తుంది. అప్పుడు రేగలల్లా చిలకలలో అయితే ఇరవై ఐదేళ్ళ ముప్పై ఏళ్ళ కిందనైతే ఈ చిలకలలో పోతుంటేనే కొత్తిమీర అలికిన కన్నా అయితే ఎంతో కిలోమీటర్ దూరం వెళ్ళొచ్చే ఆసన వచ్చేది. ఇప్పుడు కూడా ఇది మందలేదు కాబట్టి ఎంత మంచిగా వస్తుంది అనుకున్నావు. అబ్బా లేదది ఇప్పుడే ఇంకా ఇంకా కాలేదు, ఇది ఫస్టే కానీ ఇంకా కాలేదు. ఇంకా జర ఇంకో వారం రోజులు అయినాక తెంపాలి అది. ఇంకో ఇండ్లు ఏమన్నా ఉందేమో, ఇంకో ఇండ్లు ఏమన్నా ఉంటే ఈ పెద్ద పెద్ద ఆకులు తెంపేసుకుందాం. ఇదంతా పీకేసి మొదళ్ళని పీకేసి మనం వేరే విత్తనాలు అలుక్కోవాలి. ఇంకో ఇంట్లో కూడా ఈ పెద్ద పెద్ద ఆకులన్నీ తెంపుతా, ఇక దీని తర్వాత తీసేస్తా. ఇప్పుడైతే ఈ పెద్ద పెద్ద తెంపుకుంటా, చీకటి అవుతుంది. ఇంకో ఈ పెద్ద పెద్ద ఇటు తీసేసుకోవాలి. అయినా అయినా తెంపుకుంటే ఇంకో ఈ పాలకూర, నేను ఈ పాలకూర గింజలు ఎండ పెడతానైతే నాకు ఇది పదకొండవ తేప. ఇంకో అట్నైనా ఇంకో బాగానే వెళ్ళింది, మన పప్పులో సరిపోని వెళ్ళింది. ఇంకా ఇదంతా తీసేసి మళ్ళా భూమి మక్క పెట్టి ఓ పది రోజులకు ఇంకేమైనా విత్తనాలు పోసుకోవాలి. ఇది మెంతం కూర. ఇప్పుడు ఈ మెంతం కూర తీసుకుందాము. ఈ తోటకూర, మెంతం కూర ఇవన్నీ తింటేనైతే ఇంట్లో కొంచెం ధనియాలు కూడా అలికినాయి. ధనియాలు మళ్ళీ మళ్ళీ కొత్తిమీర వేయకున్నా ఏం లేదు, ఇంట్లో పచ్చకూరలో కొత్తిమీర కూడా వేస్తున్నాం. ఇక్కడ ఇదేమో పాలకూర, ఇదేమో తెల్ల గోంగూర, ఇదేమో ఎర్ర గోంగూర, ఇక్కడనేమో కొత్తిమీర. ఇంకా నాకు ఆకుకూరలు ఈ ఎండాకాలం ఈ అలికిన అయిపోయే వరకల్లా మళ్ళీ అలుకుంటూనే ఉంటా. పెట్టినా ఇది దుక్కి మక్కింది, మంచిగా మక్కింది. ఇంకా ఇంట్లో ఏదన్నా పాలకూర ఏదన్నా మనకు అవసరం ఉన్న గింజలు పెట్టుకో. ఇవి దొండకాయలు, కరిమాకు, వంక దొండకాయలు, ఏంది కరిమాకు, కొన్ని కాకరకాయలు, మామిడికాయ, టమాటాలు, వంకాయలు, మెంతం కూర, కొత్తిమీర, ఇంకో ఒకటేమో ఇంకొకటేమో క్యాబేజీ, గీత తర్వాత సుక్కకూర. ఇంకో ఇది అయితే మాకు సరిపోని వెళ్ళింది తోటకూర. ఇవి ఈరోజు కూరగాయలు. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మనిషి మర్చిపోకండి, గంట కొట్టండి. ఉంటా మరి, బాయ్. నాకైతే వెళ్ళిన కూరగాయలు ఈ ఈ కాలంలో అయినా ఈ కూరగాయలు వెళ్తున్నాయి. నేనైతే మీకైతే అందరికీ ఇవి చూపిస్తున్నాను. ఇదైతే అన్నీ మందలేని కూరగాయలు, ఎంత మంచిగా ఉంది.